ఈరోజు మా ఇంట్లో పాస్తా అండి. పాస్తాకు కావాల్సిన టమోటా, ఉల్లిగడ్డలు, నాలుగు వచ్చేసి బాదము, నాలుగు వచ్చేసి గోడంబి, అల్లం చిన్న ముక్క, ఇవి ఎల్లిపాయలండి ఐదు. పాస్తా ఎక్కువ వేయకూడదు అనమాట మసాలా, ఏదైనా చికెన్ మసాలా వేయండి. ఇవన్నీ పేస్ట్ చేసినది టమోటా, బాదము, అల్లము ఇవన్నీ పేస్ట్ చేసి పెట్టుకున్నాను అనమాట.
दोन जणाला बोलतोय, तीन जणाला.
ఇద్దరికే అండి అది. ఫస్ట్ ఉల్లిగడ్డలు వేసుకున్నాం. ఉల్లిగడ్డలు కాస్త వేగిన తర్వాత తొందరగా ఈజీ చేసుకోవాలంటే పాస్తా తొందరగా అవుతుందన్నమాట. కొత్తగా పెట్టామండి ఛానల్, సపోర్ట్ చేయండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేయండి. ఓ మా పాప వచ్చింది, పాలు తాగినాను అయిపోయింది అంటుందండి. టమోటా మొత్తం మిక్స్ వేసినది వేసానండి. ఓమా ఓకే షింకునేగా. తర్వాత వచ్చేసి ఉప్పు అండి. మేము రాళ్ళ ఉప్పే వాడతాము, నైస్ ఉప్పు వాడమన్నమాట. టేస్ట్కి తగ్గట్టు వేసుకుంటాము. పసుపు, ఒకసారి ఇట్లా కలిపేయండి. తొందరగా అవుతుంది ఈ టిఫిన్, ఈజీ.
डावा हाताने घाल. जरा जरा घाल, जरा जरा घाल
తర్వాత పాస్తా పాస్తా వేస్తున్నా. మా ఆయన పక్క నుండి కొన్ని కొన్ని కొంచెం కొంచెం వెయ్యి అంటున్నారు. మా ఆయన వీడియో తీస్తున్నాడు, నేను చేస్తున్నాను అనమాట వంట. ఇందులో కారం వేయలేదండి, మా పాపకు కూడా తింటుంది కాబట్టి తర్వాత కారం వేస్తాను అయిన తర్వాత. ఇప్పటికీ ఉప్పు, కారము, టమోటా, బాదము అన్నీ మిక్స్ చేసినట్టు వేసానండి. తొందరగా అవుతుంది, పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. సాయంత్రం టైంలో కూడా పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈజీగా పెట్టండి, బాగుంటుంది. మేము గోడంబి వేసినందుకు పిల్లలకు కూడా హెల్తీ అండి. ఓమా టీవీ పెట్టు అంటుంది మా పిల్ల. ఇది ఒక గ్లాస్కి వాటరు. ఓమా అవుమా, ఆమె బర్త్డే అయిపోయినా కూడా బర్త్డే బర్త్డే అంటుంది. ఒకటిన్నర వేసానండి వాటరు, ఇంకా కొద్దిగా వేద్దాము.
एकला दोन बोलो.
ఈ పాస్తా అనేది సిమ్లో పెట్టండి, బాగా తొందరగా బాగా కుక్ అవుతుంది. మా వి మా దానికైతే నాలుగు విజిల్స్ రావాలండి, మీ దానికి ఎన్ని వస్తాయో మాకు తెలియదు. అంతేనండి, పాస్తా రెడీ అవుతుంది. రెడీ అయిన తర్వాత చూపిస్తాను. ఓకే, కుక్కర్ బంద్ చేసి ఒక ఐదు నిమిషాలు అయిందండి. ఒకవేళ విజిల్ ఉందో లేదో చెక్ చేసుకోండి, విజిల్ ఉంటే తీయద్దు. పాస్తా ఇది మా పాప కోసం కొంచెం తీస్తాను.
ये गिन्ना भी पड़ता है मैं क्या करूँगा?
మా పాపకనమాట. స్టవ్ ఆన్ చేసి, ఎక్కువ వేయకూడదండి పాస్తాలో కారము, కొంచెం వేయాల. చికెన్ మసాలా వేస్తున్నా, ఎందుకంటే పాప కారం తినదు, అందుకని వేయట్లేదు. ఇప్పుడు వేస్తున్నానండి, ఇంతే చాలు కారము. ఎక్కువ వేస్తే పాస్తాలో కారం ఎక్కువ అయిపోతుంది. ఒక రెండు నిమిషాలు మగ్గనిస్తే అయిపోతుందండి. Please subscribe my channel. అందరినీ ఆదరించినట్టు మమ్మల్ని కూడా ఆదరించండి.